యాకోబు, నేను పిలిచిన ఇశ్రాయేలు, నాకు చెవియొగ్గి వినుము. నేనే ఆయనను, నేను మొదటివాడను, కడపటివాడను. సో విను. ఎందుకు వినాలి? నా హస్తము భూమి పునాది వేసెను, నా కుడి చెయ్యి ఆకాశ వైశాల్యములను వ్యాపింపజేసెను. నేను వాటిని పిలువగా ఒకటి తప్పకుండా అవన్నీ నిలుచును. మీరందరూ కూడి వచ్చి ఆలకించుడి, వాటిలో ఏది సంగతి తెలియజేయను. యెహోవా ప్రేమించువాడు ఆయన చిత్త ప్రకారము బబులోనునకు చేయను, అతని బాహుబలము కల్దీయుల మీదకి వచ్చును. నేనే ఆజ్ఞ ఇచ్చిన వాడను, నేనే అతన్ని పిలిచి తిని, నేనే అతనిని రప్పించి తిని, అతని మార్గము తేజరు. నా యొద్దకు రండి, చూడండి, నా మాట ఆలకించుడి. ఆది నుండి నేను రహస్యంగా మాట్లాడిన వాడను కాను, ఆది పుట్టినది మొదలుకుని నేను అక్కడ నున్నవాడు. ఇప్పుడు ప్రభువు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెను. ఏం చేయాలంటండి? వినాలి. నువ్వు నా మాట వినాలి. ఎందుకు నా మాట వినాలి? నా హస్తములు భూమికి పునాది వేసే, నా కుడి చెయ్యి ఆకాశ వైశాల్యమును వ్యాపింపజేసినది. నేను పిలిస్తే అవన్నీ మాట వింటున్నాయి. కాబట్టి మీరేం చేయాలి? నా మాట వినాలి. నా మాట వినడం అంటే చెవులతో వినాడు కాదు, తత్ప్రకారము జీవించాలి. నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలనని నేనెంతో కోరుచున్నాను. మీరందరూ కూడి వచ్చి ఆలకించుడి, నేనే ఆజ్ఞ ఇచ్చిన వాడను. మనం ఆలకిస్తే క్షేమము, మనం ఆలకిస్తే మన కుటుంబాల్లో నీతి, మనం ఆయన మాట ఆలకిస్తే మన సంతానానికి క్షేమము, మన గర్భఫలానికి క్షేమము. ఆయన సన్నిధిలో మనం ఎప్పుడు నిలిచి ఉంటాం. ఆలకించకపోతే, ఆయన మాట ఆలకించినప్పుడు ఆయన యొక్క హస్తకృత్యములలో మనం జీవించడానికి యోగ్యులం కాము.